om shanti. ఈరోజు మార్చి మూడో తేదీ రెండు వేల ఇరవై నాలుగు అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా నవంబర్ ఇరవై ఒకటి తొంభై ఎనిమిదిలో వినిపించారు. మురళి యొక్క శీర్షిక సేవతో పాటు దేహంలో ఉంటూ విదేహీ స్థితి యొక్క అనుభవాన్ని పెంచుకోండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తమ పిల్లలని చూసి హర్షిస్తున్నారు. ఎందుకంటే నా ఒక్కొక్క బిడ్డ భలే చివరి నెంబర్ పురుషార్థిగా ఉన్నా విశ్వంలో అందరికంటే గొప్ప భాగ్యవంతుడు అని తండ్రికి తెలుసు. ఎందుకంటే భాగ్య విధాత అయిన తండ్రిని తెలుసుకొని గుర్తించి భాగ్య విధాతకు డైరెక్ట్ పిల్లలుగా అయిపోయారు. ఇలాంటి భాగ్యం పూర్తి కల్పంలో ఏ ఆత్మకు లేదు మరియు ఉండదు కూడా. అంతేకాక పూర్తి విశ్వంలో అందరికంటే సంపదవంతులు లేక ధనవంతులు కూడా మీలాగా ఎవ్వరూ ఉండరు. ఎంత పదమాపతులుగా అయినా ఉండొచ్చు, కానీ పిల్లలైన మీ ఖజానాలతో ఎవరిని కూడా పోల్చలేము. ఎందుకంటే పిల్లలైన మీకు ప్రతి అడుగులో కూడా పదమాల సంపాదన ఉంది అంటున్నారు బాబా. అందుకే ఒకవేళ భాగ్యవంతులను చూడాలన్నా లేక ప్రపంచంలోనే ధనవంత ఆత్మను చూడాలన్నా బాబా పిల్లల్ని చూడండి అని బాప్దాదా అంటూ ఉన్నారు. పిల్లలైన మీ వద్ద కేవలం స్థూల ధనం యొక్క ఖజానా మాత్రమే కాదు, వారైతే కేవలం స్థూల ధనంలో షావుకారులుగా ఉన్నారు. కానీ పిల్లలైన మీరు ఎన్ని ఖజానాలతో సంపన్నులుగా ఉన్నారు? ఖజానాల యొక్క లిస్ట్ తెలుసు కదా. స్థూల ధనం కూడా కాదు, పెద్ద విషయం ఏం కాదు అది. మీ వద్ద జ్ఞానం యొక్క ఖజానా, శక్తుల ఖజానా, సర్వగుణాల ఖజానా, సంతోషం యొక్క ఖజానా, అంతేకాక సర్వులకు సుఖశాంతుల యొక్క మార్గాన్ని తెలిపించటం ద్వారా సర్వుల ద్వారా అంటే అందరి ద్వారా ఆశీర్వాదాల ఖజానా ఏదైతే లభిస్తూ ఉందో ఈ అన్ని అవినాశి ఖజానాలు పరమాత్మ పిల్లల వద్ద మాత్రమే ఉంటాయి. మీ వద్ద తప్ప ఇంకెవరి దగ్గర ఈ ఖజానాలు ఉండవు అంటున్నారు బాబా. కనుక బాప్దాదాకు ఇటువంటి ఖజానాలకు యజమానులైనటువంటి పిల్లలపై చాలా ఆత్మిక గర్వం అనేది ఉంటుంది. మరి మీ పైన మీకు కూడా ఇలాంటి ఆత్మిక గర్వం అంటే నష మీకుందా అని అడుగుతూ ఉన్నారు బాబా.
బాప్దాదా సమయ పరివర్తన యొక్క తీవ్ర వేగాన్ని చూసి పిల్లల పురుషార్థం యొక్క వేగాన్ని కూడా చూస్తూ ఉంటారు. ప్రతి బిడ్డని జీవన్ముక్త స్థితిలో సదా చూడాలనేది బాప్దాదా కోరుకుంటూ ఉన్నారు. తండ్రి నుంచి ముక్తి జీవన్ముక్తుల యొక్క వారసత్వాన్ని తీసుకోండి అనేది పిల్లలైన మీరు కూడా అందరికీ చెప్తారు. సతయుగంలో కానీ లేదా ముక్తిధామంలో ముక్తి లేక జీవన్ముక్తుల అనుభవాన్ని అక్కడ చేయలేరు. ముక్తి జీవన్ముక్తి యొక్క వారసత్వము అనుభవం చేసేది ఇప్పుడు సంగమ యుగంలోనే చేయాలి అంటున్నారు బాబా. జీవితంలో ఉంటూ కూడా సమయము నాజూకుగా ఉన్న పరిస్థితులు, సమస్యలు, వాయుమండలం అంటే ఇలా డబుల్ డబల్గా కలుషితం ఉన్నా కూడా వాటి ప్రభావం నుంచి ముక్తులుగా ఉండాలి అంటున్నారు బాబా. జీవితంలో ఉంటూ ఈ అన్ని రకాలైనటువంటి బంధనాల నుంచి ముక్తులుగా ఉండాలి. ఒక్కటి కూడా సూక్ష్మమైన బంధనము ఉండరాదు. అలాంటి జీవన్ముక్తులుగా అయినారా అనేది బాబా అడుగుతూ ఉన్నారు. బాప్దాదా ఇప్పటి నుంచి స్పష్టంగా పిల్లలకి వినిపిస్తూ ఉన్నారు కదా, అటెన్షన్ ప్లీజ్ అంటే అన్ని బంధనాలలో ఉంటూ కూడా బంధనముక్త స్థితిని అంటే జీవన్ముక్త స్థితిని అనుభవం చేసేదానిపైన ఇప్పటి నుంచి అటెన్షన్ పెట్టండి అంటున్నారు బాబా. ఈరోజు బాప్దాదా పిల్లల యొక్క మూడు రకాల స్థితులను చూశారు. మొదటిది పురుషార్థులు, వీరిలో తీవ్ర పురుషార్థులు కూడా ఉన్నారు. రెండవది పురుషార్థం యొక్క ప్రాలబ్ధమైన జీవన్ముక్త స్థితిని అనుభవం చేస్తూ ఉన్నారు. మూడవది అంతిమ సంపూర్ణ స్థితి, అనగా దేహంలో ఉంటూ కూడా విదేహీ స్థితి యొక్క అనుభవం చేయటం. ఇది పిల్లలలో మూడు రకాల స్థితులు ఉండటాన్ని బాప్దాదా చూశారు. అయితే పురుషార్థానికి ప్రాలబ్ధం ఏంటి? జీవన్ముక్తులుగా ఉండటం. ప్రాలబ్ధం అంటేనే ఇక్కడ జీవన్ముక్తి కదా. అంటే ఎలాంటి బంధనాలు ఉండకూడదు. భలే అజ్ఞాని ఆత్మలకైతే ఇనుప సంకెళ్ళు, పెద్ద పెద్ద బంధనాలు ఉంటాయి. కానీ జ్ఞానియుక్తులైనటువంటి ఆత్మలైన పిల్లలకు చాలా సూక్ష్మమైన మరియు ఆకర్షణీయమైనటువంటి దారాలు ఉన్నాయి కదా. అంటే వీటిని కూడా ఇప్పుడు తొలగించుకోవాలి అంటున్నారు బాబా. పూర్తి జీవన్ముక్త స్థితిలో చాలా చాలా తక్కువ మందిని చూశారు బాబా. పూర్తిగా జీవన్ముక్త స్థితిలో ఉండటం ఇలాగ చాలా తక్కువ మంది ఉన్నారు. లెక్క ప్రకారం అయితే జీవన్ముక్త స్థితి అనేది రెండవ స్థితి. అంతిమ స్థితి దేహం నుంచి అతీతమైన విదేహీ స్థితిలో ఉండటం.
ఇప్పటి నుంచే విదేహీ స్థితి యొక్క అనుభవం అనేది చాలా ఉండాలి అంటున్నారు బాబా. ఏ పరిస్థితులైతే వస్తున్నాయో లేదా రానున్నాయో అందులో విదేహీ స్థితి యొక్క అభ్యాసం అనేది చాలా ఉండాలి. విదేహీ స్థితి యొక్క అభ్యాసం చేసేటటువంటి పిల్లలపైన ఏ పరిస్థితి లేక ఏ అలజడి ప్రభావాన్ని చూపించలేదు. ప్రకృతి యొక్క పంచతత్వాలు మంచి రీతిగా కదిలించేందుకు ప్రయత్నం చేసినా విదేహీ స్థితిని అభ్యాసం చేసేటటువంటి ఆత్మ పూర్తి అచంచలంగా స్థిరంగా ఉంటారు. అందువలన వాళ్ళు పాస్ విత్ ఆనర్గా అవుతారు. అన్ని విషయాలు పాస్ అయిపోతాయి, దాటుకొనేస్తారు. కానీ ఆ ఆత్మ బ్రహ్మాబాబా సమానంగా పాస్ విత్ ఆనర్గా అయ్యే రుజువుని ఇస్తారు అంటున్నారు బాబా. ఇప్పుడు ఇలాంటి విదేహీ స్థితి యొక్క అవసరం అనేది ఉంది కదా, ఆ స్థితిని తయారు చేసుకునే అవసరం అనేది ఉంది. ఈ విదేహీ స్థితి పరిస్థితిని చాలా సహజంగా దాటిస్తుంది మిమ్మల్ని. మేఘాలు వచ్చి వెళ్ళిపోయినట్లుగా అంటే పరిస్థితులను దాటుకొనేస్తారు. విదేహీ స్థితి కలిగిన వారు అచల్ అడోల్గా అయ్యి ఆటని చూస్తూ ఉంటారు. ఇప్పుడు అంతిమ సమయం గురించి ఆలోచిస్తున్నారు, కానీ అంతిమ స్థితిని గురించి ఆలోచించండి అంటున్నారు బాబా. నలువైపులా ఉన్నటువంటి సేవా సమాచారాన్ని బాప్దాదా వింటూ ఉంటారు. అంతేకాక అలసిపోనటువంటి సేవాదారులందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలను కూడా ఇస్తారు. మంచి ఉల్లాస ఉత్సాహాలతో సేవ చేస్తున్నారు. ఇలాగే ముందుకు కూడా సేవ చేస్తూ ఉండండి. కానీ ఆ సేవ చేసే దానిలో స్థితిని కూడా తయారు చేసుకోవాలి. అంటే సేవ మరియు స్థితి యొక్క బ్యాలెన్స్ ఉండాలి. కానీ ఒక్కొక్కసారి ఇటువైపుకి వంగిపోతుంది బ్యాలెన్స్ లేని కారణంగా, ఒక్కొక్కసారి అటువైపుకి వంగిపోతుంది. సదా సేవ మరియు స్థితి యొక్క బ్యాలెన్స్ ఉంచుకోండి అంటున్నారు బాబా. స్థితిని తయారు చేసుకోవటంలో కొంత శ్రమ అయితే అనిపిస్తుంది, సేవ అయితే సహజంగా అవుతుంది కదా. బాప్దాదా నుంచి సర్వ సేవాదారి ఆత్మల నుంచి, సంబంధ సంపర్కంలోకి వచ్చేటటువంటి ఆత్మల నుంచి, సర్వ బ్రాహ్మణ పరివారం నుంచి ఆశీర్వాదాలను తీసుకుంటూ ఉండండి అంటున్నారు బాబా. ఈ ఆశీర్వాదాల ఖాతాను చాలా జమ చేసుకోవాలి. ఇప్పటి ఆశీర్వాదాల ఖాతా ఆత్మలైన మీలో ఎంత సంపన్నంగా ఉండాలి అంటే అనేక జన్మలలో ఆశీర్వాదాలను ఇస్తూ ఉండాలి. అంటే మీలో అంత సంపన్నంగా ఉండాలి. దీని ద్వారా ద్వాపరయుగం నుంచి చూడండి, మీ చిత్రాల ద్వారా అందరికీ ఆశీర్వాదాలు అనేది లభిస్తూనే ఉన్నాయి. అంటే అందరికీ ఇచ్చే అంత విధంగా మీలో ఆశీర్వాదాల ఖాతాని అంత సంపన్నంగా తయారు చేసుకోవాలి. అనేక జన్మలలో ఆశీర్వాదాలు ఇవ్వాలి, కానీ జమ ఒక్క జన్మలోనే కదా చేసుకోవాలి అంటున్నారు బాబా. స్థితిని సదా ముందుంచుకొని సేవలో ముందుకు వెళ్తూ ఉండాలి కదా. సే అంటే ఏమవుతుందో అని ఆలోచించకండి. బ్రాహ్మణ ఆత్మలకు అంతా మంచిదే, మంచే జరుగుతుంది. బ్యాలెన్స్ ఉంచుకునేటటువంటి వారికి అంటే సేవ చేస్తూ ఆ సేవలో స్థితి కూడా సమానంగా రెండింటిని బ్యాలెన్స్లో ఉంచుకునేటటువంటి వారికి సదా మంచే జరుగుతుంది అంటున్నారు బాబా. అవ్యక్త బ్రహ్మ యొక్క విశేష పాలనకు పాత్రులైనారు కదా పిల్లలు. కనుక తండ్రి యొక్క అవ్యక్త పాలనకు బదులు ఇవ్వటము అనగానే విదేహీగా అవ్వటం, సేవ మరియు స్వస్థితిలో బ్యాలెన్స్ ఉంచుకోవటమే బదులు ఇవ్వటము. సంతోషాన్ని ఎప్పుడు కూడా తక్కువ చేసుకోకండి అంటున్నారు బాబా. ఇది తండ్రి ఇచ్చినటువంటి ప్రత్యేకమైన ఖజానా కనుక సంతోషాన్ని ఎప్పుడు కూడా వదలకండి, సదా సంతోషంగా ఉండండి అని బాప్దాదా పిల్లలకి తెలిపిస్తూ ఉన్నారు. మంచిది. నలువైపులా ఉన్న సర్వశ్రేష్ఠ భాగ్యవంతులు, సర్వశ్రేష్ఠ ఖజానాలకు యజమానులు, సదా సేవ మరియు స్థితి యొక్క బ్యాలెన్స్ ఉంచుకునేటటువంటి జ్ఞానయుక్త ఆత్మలు, సర్వశక్తి సంపన్న ఆత్మలు, సదా బంధనముక్త జీవన్ముక్త ఆత్మలకు బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు, ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ఈరోజు వరదానం, పరమాత్మ కార్యంలో సహయోగులుగా అయి సర్వుల సహయోగాన్ని ప్రాప్తి చేసుకునేవారు సఫలతా స్వరూప భవ. వరదానం యొక్క వివరణ: ఎక్కడైతే సర్వుల ఉల్లాస ఉత్సాహాలు ఉన్నాయో అక్కడ సఫలత స్వయమే సమీపంగా వచ్చి మెడలో హారంగా అవుతుంది. ఏదైనా విశాలమైన కార్యంలో ప్రతి ఒక్కరి సహయోగం అనేటటువంటి వేలు అవసరం. సేవ అవకాశం అయితే ప్రతి ఒక్కరికి ఉంది. అయితే నేను చేయలేను, నాకు సమయం లేదు అనే సాకులు ఎవ్వరూ కూడా చెప్పజాలరు అంటారు బాబా. లేస్తూ కూర్చుంటూ పది పది నిమిషాలైనా సేవ చేయండి. ఆరోగ్యం బాగా లేకపోతే కూడా ఇంట్లో కూర్చొని సేవ చేయండి. మనస్సుతో సుఖమయ వృత్తితో, సుఖమయ స్థితితో సుఖమయ ప్రపంచాన్ని తయారు చేయండి. పరమాత్మ కార్యంలో సహయోగులుగా అయితే సర్వుల సహయోగం అనేది లభిస్తుంది. స్లోగన్: ప్రకృతి పతి యొక్క సీటుపై సెట్ అయ్యి ఉన్నట్లయితే పరిస్థితులలో అప్సెట్ అవ్వరు అంటారు బాబా. మంచిది. ఓం శాంతి.